భారత్లో ఐఫోన్ల తయారీ విస్తరణ ప్రక్రియను ఇక నిలిపివేయాలని యాపిల్ సంస్థ అధినేతను ట్రంప్ కోరారు. టిమ్ కుక్తో నిన్న మాట్లాడా. భారత్లో యాపిల్ భారీగా విస్తరణ కార్యక్రమాలను చేపడుతోంది. అది నాకు ఇష్టం లేదని చెప్పని ఖత్తర్ పర్యటనలో ఉన్న ట్రంప్ తెలిపారు. తమ చర్చల ఫలితంగా అమెరికాలో ఉత్పత్తిని యాపిల్ పెంచుతుందని ట్రంప్ వెల్లడించారు. అంతేకాకుండా ప్రపంచ దేశాల ఉత్పత్తులపై ట్రంప్ టారిఫ్లు విధించిన సంగతి తెలిసిందే. అమెరికాలో ఉత్పత్తి పెంచేందుకు $500 బిలియన్ పెట్టుబడులు పెడతామని యాపిల్ ప్రకటించిన విషయాన్ని ట్రంప్ గుర్తు చేశారు. అంతేకాకుండా ప్రపంచంలో అత్యంత ఎక్కువ టారిఫ్లున్న దేశం భారత్ అని, అమెరికా ఉత్పత్తులను అక్కడ విక్రయించడం కష్టమని ట్రంప్ పేర్కొన్నారు. వచ్చే ఏడాది చివరికల్లా అమెరికాలో విక్రయమయ్యే మెజార్టీ ఐఫోన్లను భారత్లో తయారు చేస్తామని ఇటీవల టిమ్ కుక్ ప్రకటించడం తెలిసిందే. ఈ ప్రకటన నేపథ్యంలోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ విధంగా స్పందించారని చెప్తున్నారు. ఇప్పటికే ఐఫోన్లను అత్యధికంగా చైనాలో తయారవుతుండడం ఇప్పటికీ ఐఫోన్లు అత్యధికంగా చైనాలోనే తయారవుతుండడం గమనార్హం. అయితే అమెరికాలో ఉత్పత్తి లేదని యాపిల్ సంస్థ వెల్లడించింది. అంతర్జాతీయ అనిశ్చితుల మధ్య తయారీ కోసం చైనాపై ఆధారపడటాన్ని తగ్గించుకోవాలని యాపిల్ భావిస్తుంది. ఇందుకోసమే భారత్లో తయారీపై యాపిల్ కొద్ది కాలంగా దృష్టి సారించింది. అమెరికాలో వ్యయాలు అధికం కనుకే తమ ఐఫోన్లను అక్కడ తయారు చేయడం లేదని, గతంలో చైనాలో తయారు చేయించేది. అమెరికా చైనాల మధ్య వాణిజ్య ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్లో తయారీపై దృష్టి సారించిందని, 2025 మార్చితో ముగిసిన 12 నెలల కాలంలో యాపిల్ $22 బిలియన్ విలువైన ఐఫోన్లను భారత్లో అసెంబ్లింగ్ చేయించింది. అంత క్రితం ఏడాదితో పోలిస్తే ఉత్పత్తి 60 శాతానికి పైగా పెరిగింది. ఐఫోన్ ప్రపంచ ఉత్పత్తిలో 15% భారత్ నుంచే వస్తుంది. Foxconn, Tata electronics, Pegatron India సంస్థలు భారత్లో ఐఫోన్ల తయారీలో నిమగ్నమై ఉన్నాయి. ఫాక్స్కాన్ తెలంగాణలో యాపిల్ ఎయిర్పాడ్స్ ఉత్పత్తి చేయడము మొదలుపెట్టింది. 2025లో 1,50,000 కోట్ల విలువైన ఐఫోన్లు భారత్ నుంచి ఎగుమతి అయ్యాయని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఏప్రిల్లో ప్రకటించారు. అయితే భారత్లోని యాపిల్ ఇదివరకు ప్రకటించిన ప్రణాళికలు యథాతథంగా కొనసాగుతాయని సంస్థ ప్రకటించింది. ట్రంప్ వ్యాఖ్యల అనంతరం భారత ప్రభుత్వ అధికారులు యాపిల్ ఎగ్జిక్యూటివ్లతో మాట్లాడారు. భారత్లో యాపిల్ పెట్టుబడులు ప్రణాళికలు యథాతథంగా ఉంటాయని, తమ ఉత్పత్తులకు ప్రధాన తయారీ కేంద్రంగా భారత్ ఉంటుందని వారు చెప్పినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి.
అయితే టారిఫ్లో మరొక విషయంలో ఖతర్ పర్యటనలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ విధిస్తున్న టారిఫ్లపై మరొక విధంగా స్పందించారు. అమెరికా వస్తువులపై భారత్ తన టారిఫ్ అన్నింటినీ ఉపసంహరించుకుంటుందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దోహాలో పేర్కొన్నారు. అమెరికా ఉత్పత్తులపై టారిఫ్లు విధించకుండా ఉండడానికి భారత్ ముందుకొచ్చిందని అన్నారు. అయితే ఇరు దేశాల మధ్య జరుగుతున్న చర్చలు సంక్లిష్టమైనవి, ఇప్పటిదాకా ఏ నిర్ణయం తీసుకోలేదని ఢిల్లీలో భారత విదేశీ వ్యవహారాల శాఖ జయశంకర్ స్పష్టం చేశారు. ఇరు దేశాలకు ప్రయోజనం చేకూర్చేలా ఒప్పందం ఉండాలని తాము కోరుకుంటున్నట్లు వివరించారు. ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పెంచుకునేందుకు పాకిస్తాన్ ప్రభుత్వం అమెరికాకు 0 టారిఫ్ను ఆఫర్ చేసిందని వార్తా సంస్థలు ప్రకటించాయి. ఇంతవరకు ఆ ఇరు దేశాలు మాత్రం అధికారికంగా అమెరికా కానీ పాకిస్తాన్ కానీ ఎలాంటి ధృవీకరణ చేయలేదు.